మెడిసిన్స్ మనల్ని క్యూర్ చేస్తాయి, కానీ కొన్నిసార్లు అవే మెడిసిన్స్ కొత్త ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేస్తాయి. వీటినే Side Effects అంటారు. Side Effects అంటే మనం medicine తీసుకున్నాక మనకి అవసరం లేని ఎఫెక్ట్స్. అవి మనల్ని ఇబ్బంది పెడతాయి, అన్ప్లెజెంట్గా ఉంటాయి. కొన్ని Side Effects మైల్డ్గా ఉంటే కొన్ని ఇన్కన్వీనియంట్గా ఉంటాయి, కొన్ని సీరియస్గా ఉంటాయి, ఇంకొన్ని చాలా వింతగా విచిత్రంగా ఉంటాయి, కొన్ని చావు వరకు తీసుకెళ్తాయి, చనిపోతారు కూడా. కొన్ని జస్ట్ ర్యాష్ వస్తాయి, కొన్ని చనిపోయేలాగా కూడా చేస్తాయి. ఎలాంటి మెడిసిన్స్ వల్ల Side Effects వస్తాయంటే అన్ని రకాల మెడిసిన్స్ వల్ల వస్తాయి. doctor రాసిన ప్రిస్క్రిప్షన్లో ఉండే మెడిసిన్స్ వల్ల వస్తాయి. మనం సొంతంగా ఫార్మసీలో, సూపర్ మార్కెట్లో, ఏ షాప్లో ఏ medicine తీసుకున్నా వస్తాయి. వ్యాక్సిన్స్ వల్ల వస్తాయి, వైటమిన్స్, మినరల్స్ వల్ల వస్తాయి, హెర్బల్ ప్రొడక్ట్స్, కాంప్లిమెంటరీ మెడిసిన్స్ వల్ల వస్తాయి. అంటే రెగ్యులర్ ట్రీట్మెంట్తో పాటు సపోర్ట్గా ఇచ్చే వాటిని కాంప్లిమెంటరీ అంటారు. అంటే వైటమిన్స్, ఒమేగా 3 అలాంటివి వాటి వల్ల కూడా వస్తాయి. న్యాచురల్ మెడిసిన్స్ వల్ల వస్తాయి, ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ వల్ల, అన్ని రకాల మెడిసిన్స్తో Side Effects వస్తాయి. ఈ మెడిసిన్స్కి Side Effects ఉన్నాయని క్లినికల్ ట్రయల్స్లోనే తెలుస్తుంది. మనుషుల మీద ట్రయల్స్ వేసినప్పుడు వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసినవే Side Effects. మార్కెట్లో ఒక medicine రిలీజ్ అవ్వాలంటే కంట్రీలో ఉన్న రెగ్యులేటరీ బాడీ, మన ఇండియాలో అయితే CDSCO, అలా యుఎస్లో అయితే FDA. So ఈ రెగ్యులేటరీ బాడీస్ ఆ medicine బెనిఫిట్స్ రిస్క్ కంటే ఎక్కువగా ఉంటేనే మార్కెట్లోకి రిలీజ్ చేస్తుంది. అంటే దీన్ని బట్టి మనకేం అర్థమైంది, ఆ medicine కి రిస్క్ కూడా ఉంటుందని అర్థమైంది. అలా రిపోర్ట్ అయిన Side Effects అన్ని కంపెనీ వాళ్ళు పేషెంట్ ఇన్ఫర్మేషన్ లీఫ్లెట్ అని ఉంటుంది, దానిలో మెన్షన్ చేయాలి. రెగ్యులేటరీ బాడీ అవన్నీ అంటే రిపోర్ట్ అయినవన్నీ మెన్షన్ చేశారా లేదా అని చెక్ చేసి అప్రూవ్ చేస్తుంది. కానీ కొన్ని Side Effects మార్కెట్లోకి రిలీజ్ అయ్యాక కూడా రిపోర్ట్ అవుతాయి. అప్పుడు సపోజ్ FDA అనుకుందాం, కొత్తగా రిపోర్ట్ అయిన Side Effects ని కూడా మెన్షన్ చేయమని వార్నింగ్ ఇస్తుంది కంపెనీకి. చాలా సీరియస్ ఎఫెక్ట్స్ రిపోర్ట్ అయితే medicine ని అమ్మనివ్వరు, కంపెనీకి ఆపేయమని చెప్తుంది. ఎగ్జాంపుల్ కి సోరియాసిస్ కి రాప్టివా అనే medicine ని ప్రిస్క్రైబ్ చేసేవారు. అది తీసుకున్న వారికి Side Effects గా బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్, మెనింజైటిస్ అనేవి వచ్చాయి. సో అవి బ్లాక్ బాక్స్ వార్నింగ్ లాగా మెన్షన్ చేయాలని FDA warning ఇచ్చింది. తర్వాత ఆ medicine ని మార్కెట్ నుంచి తీసేయడం జరిగింది. అలానే ఇంకో ఎగ్జాంపుల్, బేకాల్ అనే medicine ని కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఇచ్చేవారు. కానీ ఆ medicine మజిల్ టిష్యూని కూడా బ్రేక్ డౌన్ చేస్తున్నట్టు క్లియర్ గా తెలిసింది. అండ్ అది డెడ్లీ కూడా. 1997లో అప్రూవ్ అయిన ఈ medicine సీరియస్ Side Effects అంటే ఈ మజిల్ టిష్యూ బ్రేక్ డౌన్ వల్ల 4 yearsకే అమ్మటం ఆపేశారు. అలానే ఇంకొక ఎగ్జాంపుల్, డ్యూరాక్ట్ అనే medicine యాంటీ ఇన్ఫ్లమేటరీ medicine. అది జస్ట్ 1 year మాత్రమే మార్కెట్లో ఉంది. ప్రిస్క్రైబ్ చేసిన దాని టైం కంటే లాంగ్ టర్మ్లో తీసుకున్న వారికి సీరియస్ Side Effects అంటే సీరియస్ లివర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని FDA కనుక్కుంది. అందుకే 1 year మాత్రమే మార్కెట్లో ఉంది. అసలు Side Effects ఎలా వస్తాయంటే ఒక medicine ఇంకో medicine బాడీలో కలిసినప్పుడు వస్తాయి. ఎగ్జాంపుల్కి ఆస్పిరిన్, వార్ఫరిన్ అనేవి బ్లడ్ థిన్నర్స్. అవి రెండు బాడీలో ఇంటరాక్ట్ అయితే బ్లీడింగ్ రిస్క్ ఎక్కువ అవుతుంది. సో ఇది ఒక రకమైన సైడ్ ఎఫెక్ట్. Medicines సప్లిమెంట్స్తో కలిసినప్పుడు రావచ్చు. మెడిసిన్స్ ఫుడ్తో ఇంటరాక్ట్ అయినప్పుడు రావచ్చు. ఎగ్జాంపుల్కి కొలెస్ట్రాల్కి వాడే మెడిసిన్స్ని స్టాటిన్స్ అంటారు. అవి తీసుకునేటప్పుడు గ్రేప్ ఫ్రూట్ తీసుకుంటే ఏమవుతుందంటే బ్లడ్లో స్టాటిన్స్ లెవెల్స్ ఎక్కువ అయిపోతాయి. అందుకే స్టాటిన్స్ అనే మెడిసిన్స్ వాడేటప్పుడు గ్రేప్ ఫ్రూట్ని తీసుకోవద్దు అని చెప్తారు. అలానే medicine ఆల్కహాల్తో ఇంటరాక్ట్ అయినప్పుడు Side Effects రావచ్చు. ఎగ్జాంపుల్కి కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్ తీసుకున్నప్పుడు ఆల్కహాల్ తీసుకుంటే యాక్సిడెంటల్ ఓవర్డోస్ అవుతుంది. దాంతో చాలా డెత్స్ కూడా రిపోర్ట్ అయ్యాయి. కొన్ని Side Effects medicine బాడీకి అలవాటు అయ్యాక బెటర్ అవుతాయి. ఎగ్జాంపుల్ కి ఏదైనా medicine ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు కడుపులో తిప్పుతుంది, కొన్ని డేస్ కి అది తగ్గుతుంది. కొన్ని తీసుకున్నమ్మటే Side Effects రావు, ఎక్కువ రోజులు తీసుకున్నాక Side Effects కనిపిస్తాయి. అలానే doctor ఇచ్చిన టైం కంటే ఎక్కువ రోజులు తీసుకున్న Side Effects వస్తాయి. సీరియస్ Side Effects అంటే ఆర్గన్స్ కూడా డ్యామేజ్ అయిపోతాయి. డోస్ బాడీ వెయిట్ కి అడ్జస్ట్ అవ్వకపోతే వస్తాయి. కొన్ని మెడిసిన్స్ లో ఉన్న ఇంగ్రీడియంట్స్ కొంతమందికి పడకపోవచ్చు, వాటి వల్ల కూడా Side Effects వస్తాయి. కొన్ని మెడిసిన్స్ అవసరం లేని సెల్స్ ని చంపడానికి యూజ్ చేస్తే మంచి హెల్దీ సెల్స్ ని కూడా డెస్ట్రాయ్ చేస్తాయి. వాటి వల్ల కూడా Side Effects వస్తాయి. చాలా వరకు Side Effects మైల్డ్ గా ఉంటాయి. ఎక్కువ శాతం గ్యాస్ట్రో ఇంటెస్టైన్ కి సంబంధించి ఉంటాయి. అంటే కడుపులో తిప్పటం, vomiting, constipation, skin rash, diarrhoea, తల తిరగడం, మౌత్ డ్రై అవ్వడం, హెడేక్, నిద్ర పట్టకపోవడం. అఫ్ కోర్స్ ఇవి కూడా అన్ప్లెజెంట్ గానే అనిపిస్తాయి. కానీ సీరియస్ Side Effects మాత్రం చావు వరకు తీసుకెళ్తాయి. ఎలాంటివంటే సివియర్ ఎలర్జిక్ రియాక్షన్స్, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అంటే బ్రీతింగ్ డిఫికల్టీ, ముఖం, పెదాలు, గొంతు వాపు రావడం, స్కిన్ పైన పెద్ద పెద్ద దద్దులు రావడం, సివియర్గా స్కిన్ రియాక్షన్స్ ఎలా అంటే బొబ్బలు, స్కిన్ పీల్ అయిపోవడం, ర్యాష్ వచ్చి ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది, ఆర్గాన్ డ్యామేజ్ అవ్వడం, లివర్ డ్యామేజ్ అయినట్టు సైన్స్ కనిపిస్తాయి, కళ్ళు, స్కిన్ ఎల్లో అవ్వడం, సివియర్గా అలసట, కిడ్నీ ఫెయిల్ అయిన సైన్స్ కనిపించడం అంటే యూరిన్ తక్కువ పాస్ చేయడం, కాళ్ళు పాదాలు వాపు రావడం, హార్ట్ ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి అంటే చెస్ట్ పెయిన్, ఇరెగ్యులర్గా గుండె కొట్టుకోవడం లాంటివి కనిపిస్తాయి. సడన్ గా ఫిట్స్ రావడం, అన్కాన్షియస్ అయిపోవడం, సివియర్ గా కన్ఫ్యూజన్ ఇలాంటివన్నీ సీరియస్ Side Effects. మైల్డ్ గా ఉండే Side Effects మందులు బాడీకి అలవాటు అయ్యాక తగ్గొచ్చు, కానీ సీరియస్ Side Effects కి మాత్రం వెంటనే doctor ని కన్సల్ట్ అవ్వాలి. అయితే మనం Side Effects ని రాకుండా చూసుకోవచ్చా?
అన్ని సైడ్ ఎఫెక్ట్స్ని ఆపలేం, కానీ కొంతవరకు తగ్గించవచ్చు. ఎలా అంటే doctor చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే తీసుకోవాలి. ఫస్ట్లో డోస్ తక్కువ తీసుకొని మెల్లిగా డోస్ ఇంక్రీజ్ చేయడం. ఇలా ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఈలోపు బాడీని అలవాటు చేస్తుంది medicine. మెడిసిన్ని మీల్స్తో పాటు తీసుకోవడం. ఎందుకంటే ఎగ్జాంపుల్కి యాంటీబయాటిక్స్ ఖాళీ కడుపుతో తీసుకుంటే ఏమవుతుందంటే గ్యాస్ట్రైటిస్, అల్సర్స్, కడుపులో తిప్పడం లాంటివి వస్తాయి. ఫుడ్తో పాటు తీసుకోవడం వల్ల medicine స్లోగా ఫుడ్తో పాటు రిలీజ్ అవుతుంది. అలా సడన్ గా ఇరిటేషన్ రాదు, తల తిరగడం లాంటివి జరగవు, వామిటింగ్, తలనొప్పి, ఎసిడిటీ ఇలాంటి Side Effects రావు. కొన్ని మెడిసిన్స్ ఎంప్టీ స్టమక్ తో తీసుకుంటే Side Effects రావు, ఎందుకంటే ఫుడ్ తో పాటు తీసుకుంటే ప్రాపర్ గా అబ్జార్బ్ అవ్వవు. ఎగ్జాంపుల్ కి ఐరన్ టాబ్లెట్స్, ఇవి మిల్క్ తో కానీ టీతో కానీ తీసుకుంటే ఏమవుతుందంటే అబ్జార్ప్షన్ సరిగ్గా జరగదు. దానివల్ల కాన్స్టిపేషన్, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వస్తాయి. ఐరన్ టాబ్లెట్స్ కి ఎసిడిక్ ఎన్విరాన్మెంట్ కావాలి ప్రాపర్ అబ్జార్ప్షన్ కి. సరిగ్గా అబ్జార్బ్ అవ్వకపోతే ఎక్కువ శాతం ఐరన్ స్టమక్ లో లేదా ఇంటెస్టైన్ లో ఉండిపోతుంది. అలా మిగిలిపోయిన ఐరన్ వల్ల కడుపులో తిప్పడం, acidity, gastritis, constipation, black stools లాంటివి వస్తాయి. కొన్ని మెడిసిన్స్ రోజు ఒకే టైంలో తీసుకుంటే కొన్ని Side Effects రానివ్వకుండా చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ కి కొలెస్ట్రాల్ టాబ్లెట్స్ ని నైట్ తీసుకోమని చెప్తారు, ఎందుకంటే నైట్ టైమ్ లివర్ కొలెస్ట్రాల్ ని ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది. సో బెడ్ టైంలో తీసుకుంటే బెటర్ ఎఫెక్ట్ ఉంటుంది, లో డోస్ సరిపోతుంది, దానివల్ల తక్కువ Side Effects ఉంటాయి. స్టెరాయిడ్స్ ని మార్నింగ్ తీసుకోవాలి, ఎందుకంటే నైట్ టైం తీసుకుంటే నిద్ర పట్టదు, గ్యాస్ట్రిక్ అప్సెట్ అవుతుంది. అలానే రెగ్యులర్ గా తీసుకుంటే కొన్నిసార్లు డోస్ ఎక్కువ అవ్వచ్చు, కొన్నిసార్లు డోస్ మిస్ అవ్వచ్చు, లేదంటే ట్రీట్మెంట్ పని చేయకపోవచ్చు. అందుకే ఒకే టైంలో తీసుకుంటే బెస్ట్. అలానే డోసెస్ కూడా మిస్ అవ్వవు. కొన్ని మెడిసిన్స్ తీసుకున్నప్పుడు సన్ ఎక్స్పోజర్ ఉంటే rashes, itching, burns, skin irritation లాంటివి వస్తాయి. సో ఎక్కువ ఎండలో ఉండకుండా ఉంటే కొన్ని Side Effects ప్రివెంట్ చేయొచ్చు. కొన్ని మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఆల్కహాల్ని అవాయిడ్ చేస్తే Side Effects ని ప్రివెంట్ చేయొచ్చు. ఎలా అంటే కొన్ని రకాల మెడిసిన్స్ లివర్లో బ్రేక్ డౌన్ అవుతాయి, ఆల్కహాల్ కూడా లివర్లోనే బ్రేక్ డౌన్ అవుతుంది. కాబట్టి రెండు ఒకేసారి తీసుకుంటే లివర్ ఓవర్లోడ్ అవుతుంది, దీనివల్ల లివర్ డ్యామేజ్ అవుతుంది, జాండీస్ వస్తుంది, హెపటైటిస్ రిస్క్ లాంటివి వస్తాయి. అలానే సెడేటివ్స్ తీసుకున్నప్పుడు ఆల్కహాల్ తీసుకుంటే ఎక్కువ డ్రౌజీ అయిపోతారు, కోఆర్డినేషన్ ఉండదు, కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఇలాంటి Side Effects అన్ని అవాయిడ్ చేయొచ్చు. Side Effects తో ఏం ఇబ్బంది పడ్డా మనం doctor తో డిస్కస్ చేసి చాలా రకాలుగా Side Effects ని రానివ్వకుండా చేయొచ్చు. మనకి సూట్ అయ్యే బెటర్ medicine ని తీసుకోవచ్చు. అలానే వేరే వారికి రాసిన medicine ని అస్సలు తీసుకోవద్దు. doctor ని, ఫార్మసిస్ట్ ని అన్ని క్వశ్చన్స్ అడగచ్చు. ఈ మెడిసిన్స్ తో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, సీరియస్ Side Effects ఏవైనా ఉన్నాయా, ఒకవేళ Side Effects ఉంటే ఏం చేయాలి అని అడిగి తెలుసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే please comment and subscribe. Thank you for watching.